ఏకాంత చర్చలు జరిపిన డేట్స్ కూడా ఇచ్చిన. ఓకే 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 సరే. అంటే జగన్మోహన్ సభ్యులందరికీ ఏం అంటే దయచేసి కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు హలాయి బలాయి చేసుకుంటూ మరి సుదీర్ఘ చర్చలు జరుపుతూ ఏం మాట్లాడుతుండ్రో అది మీడియాలో అయితే రివర్ వాటర్ షేరింగ్ అని వచ్చింది. వీళ్ళు మాట్లాడుతుండ్రు ఆంధ్ర రాష్ట్రం కృష్ణానది జలాలు దొంగలించకపోతుండ్రు. Okay, see 1 minute. If Rayalaseema lift irrigation scheme materializes, Andhra Pradesh will take all initial monsoon flows received at Srisailam from rock bottom reservoir, అంటే reservoir bottom most point from 797 feet, which will have. ఏంది మీరు చేసేది? ఏంది మీరు చేసేది?
సార్,
అసలు ఇప్పుడు మీరు చేసేది ఏముంది? ఓకే, which will have Nagarjuna Sagar project ఎండిపోవడం ఖాయం మీరు చేసిన మరి దుశ్చర్య వల్ల.
మినిస్టర్ గారు.
Next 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 slide, next slide. Okay, ఇది just schematic map showing projects at Srisailam including Rayalaseema lift irrigation scheme. ఏ విధంగా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరు, ఆర్ఎల్ఐఎస్, ముచ్చుమర్రి దగ్గర ఆ కాలువ ఎన్హాన్స్మెంట్, మలయాళ ఎన్హాన్స్మెంట్ చూపెట్టిన. Okay, will go to next slide. అంటే ఇప్పుడు సభ్యులందరికీ మీరు కొంత నాన్ పొలిటికల్ కూడా ఆలోచన చేయండి. అంటే శాశ్వతంగా మన ఇంట్రెస్ట్ డ్యామేజ్ అయిపోతుంటే మీరు ఎవరు ప్రభుత్వంలో ఉన్నారు 10 ఏళ్ళు, ఎవరు ప్రభుత్వంలో ఉన్నారు, ఎవరు చీఫ్ మినిస్టరు, ఎవరు ఇరిగేషన్ మినిస్టరు, మరి అది ఏ విధంగా జరిగిందో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. ఇప్పుడు 2014 కంటే ముందు Pothireddypadu drawal capacity in cusecs 44,000. Withdrawal capacity after 2014, drawal capacity after 2014 92,600 cusecs.